హరిజన గిరిజన సంఘాల ఐక్యత. నమోదు చేయాలి ఎస్సీ ఎస్టీ యాక్ట్ వెంటనే ఆదోని ఎమ్మెల్యే పైన. నమోదు చేయాలి ఎస్సీ ఎస్టీ యాక్ట్ వెంటనే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి పైన. గిరిజన ఐక్యత, హరిజన గిరిజన ఐక్యత, హరిజన గిరిజన సంఘాల ఐక్యత. నమోదు చేయాలి ఆదోని ఎమ్మెల్యే పై, నమోదు చేయాలి ఆదోని ఎమ్మెల్యే ఎస్సీ ఎస్టీ యాక్ట్ వెంటనే. నమోదు చేయాలి ఆదోని ఆదోని ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ యాక్ట్ వెంటనే. ఆయనని ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, గుడిసె కిష్టమ్మ గారు మరి ఆ గ్రామంలో మీటింగ్ జరిగిన సందర్భంలో మరి గ్రామాల్లో మీటింగ్లు జరిగితే గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడు, మరి సర్పంచ్ సమావేశానికి అధ్యక్షత వహించాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా కూడా. మరి అట్లాంటిది పోయి ఆయన మరి ఎమ్మెల్యే గారు స్టేజ్ పై పిలుస్తూ ఉంటే కూడా మరి పక్కనటువంటి గుడిసె కిష్టమ్మ గారు ఆయన ఎస్సీ మాదిగా అని చెప్తూ మరి వేదిక పైకి రాకుండా మరి దానాపురం సర్పంచ్ గారిని మరి నివారి నివారించి చేయి చూపిస్తూ నా కాళ్ళ దగ్గర నిలబడని చెప్పేసి అని కూడా మీడియాలో రావడం జరిగింది, పత్రికల్లో కూడా రావడం జరిగింది. గత నలభై ఐదు రోజుల నుంచి కూడా అక్కడ లోకల్గా అక్కడ పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ చేసినా కూడా పోలీసులు ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయకపోవడము మరి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో ఓట్ల ఓట్ల సందర్భంలో మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎస్సీ ఎస్టీలు అని ఇళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళ ప్లేట్లు అన్నం తిని వాళ్ళ ఇంట్లో నీళ్లు తాగొస్తున్నారు. మరి వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన తర్వాత, మినిస్టర్లు అయిన తర్వాత మరి ఎస్సీ ఎస్టీలను దూరం పెడుతున్నారు. ఇది ఇది ఎంతవరకు సమంజసము? మరి మన స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటా కూడా మరి హరిజన గిరిజనుల పట్ల మరి చూపిస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి మరి రోజు అంబేద్కర్ గారు బతికుంటే తలదించుకొని పోవాల్సిన పరిస్థితి ఉండేది. మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం కూడా ఈరోజు అందరం అనుభవిస్తున్నాము, అధికారాన్ని చలాయిస్తున్నాము, ఉద్యోగాలు తెచ్చుకుంటున్నాము. మరి గ్రామాల్లో నేటికి కూడా ఇలాంటి సాంప్రదాయాలను కొనసాగిస్తే మరి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధి మరి ఒక ఎస్సీ అని చెప్పేసి కాళ్ళ దగ్గర నిలబెట్టి అవమానపరచడం జరిగింది. మరి ఇంతవరకు నలభై ఐదు రోజులైనా కూడా మరి ముందుకొచ్చి బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, టీడీపీ పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా మరి అక్కడ ఒక దళితునికి అవమానం జరిగింది, మరి ఈ అవమానాన్ని నివారి నివారించాల్సింది పోయి కనీసం ఎవరు కూడా మాట్లాడలేకపోవడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాము. ఈరోజు మరి ఎఫ్ఐఆర్ కట్టడానికి కూడా మరి పోలీసులు భయపడుతున్నారు. నలభై ఐదు రోజుల నుంచి అందరూ కలిసి కూడా మరి ఆదోని గతంలో కూడా జిల్లా పరిషత్తులో కూడా మీటింగ్ జరిగినప్పుడు కలెక్టర్ గారు మేము కలవడం జరిగింది. కలెక్టర్ గారు వినతి పత్రం తీసుకొని నేను ఎస్పీ గారితో మాట్లాడతా అని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కలెక్టర్ గారు కూడా మాట్లాడిన పాపాన పోలేదు. మరి కలెక్టర్ గారు ఇంతవరకు మరి స్పందించలేదు దీనిపైన. కనీసము ఎమ్మెల్యే అయితేనేమి, మరి ఎమ్మెల్యేలు అయితే నువ్వు మాదిగోడ, ఎరకలోడ, డొక్కలోడ, సుగోలోడ మరి కాళ్ళ దగ్గర నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందంటే ఎంత దౌర్భాగ్యమో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన అందరూ కూడా మరి మరి ముక్త కంఠంతో స్పందించాల్సిన అవసరం ఉంది.
మరి ఎమ్మెల్యేకి ఇంత అవమానం జరిగినా కూడా ఏమాత్రం పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు, జాప్యం చేస్తున్నారు. కావాలనే ఉద్దేశంతోనే ఎన్నికలప్పుడు మాత్రమే ఉపయోగించుకొని మరి గద్దెనెక్కుతున్నారు. కానీ మరి ఎస్సీ ఎస్టీలకు ఏమాత్రం న్యాయం జరుగుతుంది మనం గమనించాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తున్నా. నా పేరు రాగుల రాముడు, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఎన్టీఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.